యాభై మంది అండి స్టూడెంట్స్. మూడు రోజులుగా ఇక్కడ కూర్చున్నాం స్ట్రైక్లో. మమ్మల్ని ఇలా విడదీ, మేము ఉన్నదే మూడు వందల యాభై మంది కలిసి ఉన్నాం అందరం. మమ్మల్ని విడదీయడానికి యాజమాన్యం పేరెంట్స్కి ఇండివిజువల్గా కాల్ చేసి యాజమాన్యం చేపిస్తుందండి, ఇలా విడదీపిస్తుంది. మా పేరెంట్స్కి అబద్ధాలు చెప్పి మీ పిల్లలు అలాగున్నారు ఇలాగున్నారు, అటు తిరుగుతున్నారు ఇటు తిరుగుతున్నారు అని బయటికి చెప్పలేం కానీ చెప్పి పేరెంట్స్ని పేరెంట్స్కి అబద్ధాలు చెప్పి మా చేత పేరెంట్స్ చేత ఫోన్ చేపించి స్ట్రైక్ ఆపేయండి మీరు చేయొద్దని చేపిస్తున్నారండి.
థర్డ్ ఇయర్ చదువుతున్నాను. మా ప్రాబ్లమ్స్ అనేవి అడ్రస్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ డీన్ గారు వినడానికి అయితే రెడీగా లేరు. సో మేము కూడా ఈ స్ట్రైక్ అయితే ఆపేది లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పట్టించుకోని డీన్ అయితే మాకైతే అవసరం లేదు. అసోసియేట్ డీన్ గారు అయితే మాకు అవసరం లేదు. సో మేమైతే ఈ స్ట్రైక్ ఆపము. మమ్మల్ని ఎన్ని విధాలుగా భయపెట్టినా, ఎంతమందిని విడదీసేసినా సరే మేమైతే ఈ స్ట్రైక్ ఆపం.
మీ పేరెంట్స్ గురించి ఏం మాట్లాడారమ్మా డీన్ గారు?
మా వాళ్ళందరూ వెళ్ళి స్ట్రై స్ట్రైక్ గురించి చెప్పడానికి వెళ్ళినప్పుడు నా కొడుకునైతే నేను అబ్రాడ్ పంపించాను, మీరు ఎలా పెరిగారో తెలియదని మా పేరెంట్స్ని కించపరిచి మాట్లాడడము, లేదా మా పేరెంట్స్కి వేరుగా ఫోన్ చేసి మీ అమ్మాయి ఇలా చేస్తుంది, మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అని వ్యక్తిగతంగా ఇలా ఏదో పేరెంట్స్కి అనుమానం కలిగించే విధంగా మాట్లాడి మా పైన నిందలు వేసేసి మాట్లాడి, అంటే స్ట్రైక్ అయితే ఆపించేద్దామని మా అడ్వైజర్ల చేత, వాళ్ళ చేత, వీళ్ళ చేత, యాజమాన్యాల చేత అయితే ఫోన్ చేయించి మాట్లాడిస్తున్నారు. ఎన్ని జరిగినా సరే మేమైతే స్ట్రైక్ ఆపం. డీన్ దిగేదాకా ఈ స్ట్రైక్ అయితే ఆగదు.